పాత వస్త్రాలు పక్కన పడేసి కొత్త వస్త్రాలు ధరిస్తున్నారు. అదే విధంగా జీవుడు కూడా ముసలివాడు అయిపోయిన తర్వాత పనికిరాని శరీరాన్ని వదిలిపెట్టి వాళ్ళ కర్మానుసారము కొత్త దేహాలు పొందుతుంది. కింద చూడండి దేహాలు, ఈ మానవ జన్మ తర్వాత మళ్ళీ మానవ జన్మ వస్తుందనే గ్యారంటీ ఏం లేదండి. వాళ్ళ యొక్క కర్మానుసారము వాళ్ళ యొక్క కోరికల ప్రకారము వాళ్ళు మళ్ళీ వేరే వేరే దేహాలు పొందాల్సి వస్తుంది. ఎనభై నాలుగు లక్షల రకాల జీవదేహాలు ఉన్నాయి. ఆ నీళ్ళల్లో ఉన్నవి, చెట్లు, క్రిమి కీటకాలు, అలాగే మానవుల్లో కూడా నాలుగు రకాల నాలుగు లక్షల రకాల జీవజాతులు ఉన్నాయి. అంటే నాగరికులు, అనాగరికులు చాలా రకాలు ఉన్నారనమాట. ఇది ఎలా నిర్ణయింపబడుతుంది అంటే కర్మనా దైవ నేత్రేనా. ఇది మనం మళ్ళీ మూడో అధ్యాయంలో కర్మయోగంలో తెలుసుకుంటాము. ఆ మనం చేసే కర్మ యొక్క ఫలితాలు, మన యొక్క కోరికలు, ఇవి రెండు నిర్ నిర్ణయిస్తాయండి. మన యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ బట్టించే మనము ఏదైనా మనం వస్తువులు తెచ్చుకోగలం. మనకు ఒక పెద్ద కార్ తెచ్చుకోవాలి, బిఎండబ్ల్యూ కార్ తెచ్చుకోవాలని కోరిక ఉంది. కోరిక ఉంటే సరిపోతుందా? దానికి తగ్గ ధనం ఉండాల్సిన అవసరం లేదా? మన కార్ తెచ్చుకోవాల్సిన తెచ్చుకోవాలనే కోరిక ఉంటే సరిపోతుందా? మన కార్ వస్తుందా?